దగ్గర.
ఫైనల్ ఏం చెప్పదలుచుకున్నారు మరి?
మేము ఈ గుజరాతీ మార్వాడి దోపిడి దొంగలను తరిమి కొట్టేదాకా తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా పోరాటి తెచ్చుకున్నామో మా తెలంగాణ మేము అట్లా కాపాడుకుంటాం. మా పిల్లల భవిష్యత్తు కూడా రాబోయే తరానికి అందించేటట్టు మేము ప్రయత్నం.
అంటే అమ్మ మార్వాడి వాళ్ళ హిందువుల మధ్యలో చీల్చి చీల్చికలు చే- చేసే ప్రయత్నం చేస్తున్నారు అని అంటారు హిందువులు వాళ్ళు కూడా అని అంటారు.
అమ్మ ఓ తమ్ముడు, మేము కూడా హిందువులే. మా అవ్వ, మా అయ్య, మా తాతలు ముత్తాతలు అప్పుడు యాప చెట్టుకు, చింత చెట్టుకు, మా మామిడి చెట్టుకు బొట్టు పెట్టి మొక్కిన వాళ్ళమే మేము. ఇందులో పుట్టుకతోనే హిందుగా పుట్టాం. ఎవతో మధ్యలో వచ్చి బోకరు తెచ్చి బోకరోడు వస్తే చెప్తాం మేము ఇందులో కాలే. ఇంకో నేను బొట్టు పెట్టుకోలేదా? హిందూ కాదా? ఓ లతమ్మ, బోనయ్య, ఎన్నిగాడు, బోడిగాడు చెప్తారు మేము హిందువులమైనామా? ఖబర్దార్ నా కొడుకులారా, తెలంగాణ కోసం అవమానం పరిచిందనుకో నాలుకే గొడ్డును కోసే కత్తి ఉంటుంది మా దగ్గర. ఆ అడ్డంగా కోస్తాం, జాగ్రత్త. ఆమని మా పిల్లలను ఎవరన్నా డివైడ్లో కూర్చొని బెదిరించిండ్రు అనుకో ఒక్కొక్క తోలు తీసి చెప్పులు కుడతాము. ఆ చెప్పులు వేసుకోవడం తెలుసు మాకు, చెప్పులు కుట్టడం కూడా తెలుసు. జాగ్రత్త, ఖబర్దారు నా బిడ్డలారా. ఎవరన్నా తెలంగాణ పిల్లలను ప్రశ్నించిన వాళ్ళను మీరేమన్నా మాట్లాడిండ్రు అనుకో, మేము మహిళలమే, ఇంకో వంట చేయము. తెలంగాణ కోసం వార్పు ఎట్లా చేసినామో రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళలో మీ ఇళ్ళలో మేము చేసే పని చేస్తాం. జాగ్రత్త.
మరి ఇక్కడ వాళ్ళు రెంట్కి ఇస్తారు కదా, వాళ్ళకు రెంట్లకి ఎందుకు ఇస్తారు?
రెంట్కి ఇచ్చిండ్రంటే ఒక్కడి పోయి వంద మంది తయారై దోపుకోలే, వాడు బతుకుదెరుకు వచ్చింది కదా, పోనీ మాది ఆత్మగౌరవం, జాలి గుండె, తెలంగాణ అందరినీ కాపాడింది అని మేము ఊకున్నాం. కానీ ఇంత దారుణంగా చేసి మా పిల్లల్ని కొట్టుడు, మా అన్నదమ్ములను కొట్టితే మేమెందుకు ఊకుంటాం? ఊకోము.
రైట్.
రైటే కదా.